ఈరోజు ప్రపంచ మేధావి మహనీయుడు, భారతదేశ పౌరుడు, అమరజీవి స్వర్గీయ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా తెలంగాణ ముస్లిం ఆర్గనైజేషన్ JAC ఖమ్మం జిల్లా కమిటీ తరపున ఘన నివాళులు అర్పిస్తూ, ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి పౌరుడికి ఓటు హక్కుని కల్పించిన మహనీయుడు. అతని జయంత్యోత్సవాలు జరుపుకోవటం ఖమ్మం నగరంలో శుభసూచకం. అటువంటి మహనీయుడు భారతదేశానికి ప్రపంచంలోనే కీర్తి ప్రతిష్టలు తెచ్చినటువంటి వ్యక్తి. ఆ మహనీయుడిని కొంతమంది వ్యక్తులు జయంతి కార్యక్రమాల్లో కూడా పాల్గొనకపోవడం బాధాకరం. మిత్రులారా, బహుజన రాజ్యం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బహుజన రాజ్యం కావాలంటే అంబేద్కరిస్టులుగా, అంబేద్కర్ వాదులుగా రోజు రోజుకి అంబేద్కర్ గారి చరిత్రని తెలుసుకొని వారు ఈ దేశం కోసం చేసిన త్యాగాల్ని స్మరించుకుంటూ ప్రతి ఒక్కళ్ళు అంబేద్కర్ గారి జయంతి మరియు వర్ధంతి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని ఆ మహనీయుడి త్యాగాలను ప్రతి ఒక్కళ్ళకి తెలుపుతూ వారిని స్మరించుకుంటూ మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరియు ఖమ్మం జిల్లా ప్రజలందరికీ ఏప్రిల్ పద్నాలుగు మహనీయుడు, గొప్ప త్యాగశీలి, ఆనాడు అమెరికాలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువుకునే సమయంలో రమాబాయి అంబేద్కర్ గారు తను ఒక పూట పస్తులుండి ఒక పూట డబ్బులు కూడబెట్టి ఆ మహనీయుడి చదువు కోసం అమెరికాకి డబ్బులు పంపించిన మహనీయురాలు రమాబాయి అంబేద్కర్. అటువంటి ఆదర్శమూర్తి భర్త అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని ఈరోజు ఖమ్మంలో ఘనంగా జరుపుకోవటం మా అందరికీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలందరికీ ఒక పండుగ వాతావరణంలా ఉన్నది. రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు మరింత దిగ్విజయం చేయాలని మనసారా కోరుకుంటూ ప్రజలందరికీ మరొకసారి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా హృదయపూర్వక ఘన నివాళులు అర్పిస్తున్నాం.